కూటమి ఏర్పాటు, కూటమి కూర్పు ఎలా జరిగిందో అందరికీ తెలుసు. మా టీడీపీ నుంచి బీజేపీలోకి జంప్ అయిన వాళ్ళు, బీజేపీలోకి జంప్ అయిన వాళ్ళకే ఎక్కువ సీట్లు రావడాలు, ఇదంతా అంటే రేపొద్దున బీజేపీలో సీట్లు గెలుచుకున్నా సరే అది టీడీపీ సభ్యులుగా వాళ్ళని చూసి ఓట్లు వేశారనుకోవాలి, మా వాళ్ళు కాబట్టే గెలిచారు అని చెప్పి టీడీపీ క్లెయిమ్ చేసుకోవాలి. అక్కడ అది బీజేపీ గెలుపుగా ఎంతవరకు చూస్తారనేది ఏంటనేది తెలియదు. కాకపోతే ఈ నేపథ్యంలో చాలా వరకు ఈ ఎఫెక్టు కీలక నియోజకవర్గాలు వైసీపీ కంచుకోటలు ఏవైతే ఉన్నాయో కంచుకోటలుగా ఉన్న చోట అయితే గట్టి దెబ్బ పడింది. అక్కడ టీడీపీ చాలా దూకుడు ప్రదర్శించింది అనే లెక్కలైతే తెలుస్తుంది. ఎందుకంటే ఎలక్షనీరింగ్లో చాలా చోట్ల కూటమి పైచేయి సాధించింది, కీలక స్థానాల్లో ఉన్న వాళ్ళంతా కూడా బదిలీ అయ్యారు. మొత్తానికి చూస్తే కనుక Jagan ఎన్నికల ప్రచారంలో ఉండగానే వాటి మీద ఆయన తీవ్ర అసంతృప్తి కూడా వ్యక్తం చేశారు, అసహనం వ్యక్తం చేశారు అనేది. ఎందుకంటే ఇలా అయితే సవ్యంగా ఎన్నికలు జరిగినట్లు కానే కాదు ఆయన ముందే చెప్పారు. ఆ విధంగా ఇప్పుడు ఒక నిజంగా వైసీపీ నేతల ఆలోచన, ఆ భావన అలాగే గనక ఉంటే ఇప్పుడు కొన్ని చోట్ల రీపోలింగ్ కూడా కోరుతున్నారు అంటే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఇదంతా జరిగినా సరే వైసీపీకి వేవ్ కనుక వస్తే కనుక అన్ని కొట్టుకుపోతాయి. ఒకదేమో అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎలా వేవ్ వచ్చిందో ఫ్యాన్ వేవ్ అలా వస్తే అన్ని కొట్టుకుపోతాయి. లేదు అంటే కనుక మళ్ళీ కథ మళ్ళీ మొదటికి వస్తుందా ఏంటనేది అయితే ఇక్కడ చూడాలి. కాకపోతే వైసీపీకి కనుక ఏపీలో అధికారం కనుక వచ్చి ఎంపీ సీట్లు ఎక్కువ వస్తే ఎవరికి మద్దతు ఇస్తారు అనేది ఇక్కడ కీలకం. మోడీ అమిత్ షాకి షాక్ ఇస్తారా, మద్దతు ఇస్తారా అనేది. ఎందుకు అంటే బీజేపీ టీడీపీలతో కలవడం, కూటమిలో కలవడం ఇవన్నీ కాస్తంత వైసీపీకి మంటెక్కిస్తుందట. దాంతోపాటు Chandrababu కూడా కూటమిలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి బీజేపీ వైపు, ఎన్డీఏ వైపు చూస్తారా లేదా అనేది ఒకవేళ కొన్ని సర్వేలు కేంద్రంలో ఐఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని కూడా కొన్ని సర్వేలు చెబుతున్న నేపథ్యంలో అదే కనుక జరిగితే నిర్మోహమాటంగా నిర్దాక్షిణ్యంగా ఖచ్చితంగా ఆయన ఐఎన్డీఏ కూటమి వైపు చూసే అవకాశం ఉంది అనేది. అదే కనుక జరిగితే ఒకవేళ బీజేపీ మద్దతు అడిగితే, మద్దతు అవసరం వస్తే, నిజంగా ఆంధ్రప్రదేశ్లో Jagan మద్దతు అవసరం వస్తే ఎటువంటి కండిషన్స్ పెడతారు అనేది కూడా ఇక్కడ ఆల్రెడీ ఆలోచించి పెట్టుకుంటున్నారంట. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలి అనేది ఒక డిమాండ్ అయితే ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ విభజన తర్వాత ఈ అంశం ఆల్రెడీ వాళ్ళ మేనిఫెస్టోలో చేర్చేసింది కాబట్టి దాని మీద అది బీజేపీ ఎలాగే అమలు చేయదు కాబట్టి ఖచ్చితంగా ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే వాళ్ళకి Jagan మద్దతు ఇస్తారా, ఇక్కడ Jagan కనుక అధికారంలోకి వస్తే, లేదు ఎవరు వచ్చినా సరే ఒకవేళ ఎంపీ స్థానాలు ఎక్కువగా Jagan దక్కించుకున్నా ఆయన మద్దతు ఎవరికి ఇస్తారనే దాని మీద అయితే చర్చ నడుస్తుంది. భారతీయ జనతా పార్టీ ఒకవేళ ఎన్డీఏ కూటమి కనుక కేంద్రంలో అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాళ్ళకే మద్దతు ఇస్తారు. కాకపోతే ఎటువంటి కండిషన్స్ పెడతారు జగన్మోహన్ రెడ్డి అనేది, ఎందుకంటే మోడీకి Jagan కి పెద్దగా గ్యాప్ ఏ ఉండదు, వాళ్ళ సాన్నిహిత్యం ఎప్పటి నుంచో కొనసాగుతుంది కాబట్టి అదే జరుగుతుంది అనేది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఏపీకి మేలు జరగడం ఒకటి, అలాగే బీజేపీతో పొత్తులో ఉన్న టీడీపీకి కూడా ఇది రాజకీయంగా ఇబ్బంది అవుతుందా రేపొద్దున్నది. మొత్తం పాలిటిక్స్లో ఏదైనా సాధ్యమే కాబట్టి జూన్ నాలుగో తేదీ తర్వాత Jagan డెసిషన్స్ ఎలా ఉంటాయనేది ఆ గెలుపుని బట్టి డిసైడ్ అయి ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో.